Kaleshwaram commission ముందు విచారణకు హాజరయ్యారు సీనియర్ ఐఏఎస్ అధికారులు. బీఆర్కే భవన్లో పీసీ ఘోష్ కమిషన్ కాళేశ్వరం అక్రమాలపై విచారణ జరుపుతోంది. ఆర్థిక శాఖ స్పెషల్ సీఎస్ రామకృష్ణారావు, రజత్ కుమార్, వికాస్ రాజ్ విచారణకు హాజరయ్యారు. కాళేశ్వరం నిర్మాణంలో ఎవరి ఆదేశాలతో ముందుకు వెళ్లారు అనే దానిపై ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ నిర్మాణంలో అక్రమాలపై కూడా ఆ ప్రాజెక్టుకు సంబంధించి దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం కాళేశ్వరం కమిషన్ ముందు కొంతమంది ఐఏఎస్ అధికారులు విచారణకు హాజరయ్యారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో అందిస్తారు. సుధీర్,
కాళేశ్వరం కమిషన్ ముందుకు కొంతమంది సీనియర్ ఐఏఎస్ అధికారులు, మాజీ ఐఏఎస్లు, తాజా సీనియర్ ఐఏఎస్ అధికారులు హాజరయ్యారు. కమిషన్ అంటే కాళేశ్వరం కమిషన్కి సంబంధించి చూసుకున్నట్లయితే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరెవరు ఇందులో భాగస్వాములై ఉన్నారు, వారి పాత్ర ఏ విధంగా ఉంది అనే విషయానికి సంబంధించి ఆ వచ్చిన కమిషన్ ముందు హాజరైన అధికారుల నుంచి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే కాళేశ్వరం కమిషన్ చేస్తుంది. ఇందులో భాగంగానే సీనియర్ ఐఏఎస్ అధికారి స్పెషల్ సిఎస్ రామకృష్ణారావుతో పాటుగా మాజీ సీనియర్ ఐఏఎస్ అధికారి రజత్ కుమార్, అదేవిధంగా ప్రస్తుత ఐఏఎస్ అధికారి వికాస్ రాజు, మరికొంతమంది అధికారులు కూడా హాజరైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కాళేశ్వరం సంబంధించి కాళేశ్వరం నిర్మాణంలో ఎవరి పాత్ర ఏ విధంగా ఉంది అనే విషయాన్ని తెలుసుకోవడంతో పాటుగా కాళేశ్వరం నిర్మాణంలోని డిజైన్లకు సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలుసుకుంటారు. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో మొదట ఒక డిజైన్ ఫైనల్ చేశారు. ఆ తర్వాత ఆ డిజైన్ మార్ మార్చడం జరిగింది. ఈ డిజైన్ ఎవరి ఆదేశాల మేరకు మార్చాల్సి మార్చాల్సి వచ్చింది. అంతేకాకుండా కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన నిధుల విడుదల ఏ విధంగా జరిగింది, ఆ నిధులు ఎప్పుడెప్పుడు విడుదలయ్యాయి, ఐఏఎస్ అధికారులుగా, ప్రిన్సిపల్ సెక్రటరీలుగా, ఇరిగేషన్ సంబంధించి ప్రాజెక్టు కమిషనర్గా కూడా ఎవరెవరు ఎప్పుడెప్పుడు అక్కడ సందర్శించారు, అప్పుడు ఏ విధమైన పనులు జరుగుతున్నాయి, పనుల దశలు ఏ విధంగా ఉన్నాయనే విషయానికి సంబంధించి కూడా పూర్తిగా అధికారుల నుంచి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇటు ఫైనాన్స్కు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ నిర్మాణంలో డబ్బులు ఎంత ఇప్పటి వరకు ఖర్చు చేశారు, ఎప్పుడెప్పుడు ఎంత డబ్బులు ఖర్చు చేశారు, ఎవరి ఆదేశాల మేరకు డబ్బులను విడుదల చేయాల్సి వచ్చింది అనే విషయానికి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కోసం, కాళేశ్వరంలోని వివిధ ప్రాజెక్టులకు సంబంధించి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆ ప్రాజెక్టులకు సంబంధించి అక్కడ బ్యారేజ్ల నిర్మాణానికి సంబంధించిన పూర్తిగా డబ్బులను తొంభై వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ తొంభై వేల కోట్ల రూపాయలు ఎప్పుడెప్పుడు ఎంత ఖర్చు చేశారు, ఏ కంపెనీలకు ఏ ఏ సంస్థలకు వీటిని ఖర్చు చేయాల్సి వచ్చింది, ఎవరి ఆదేశాల మేరకు డబ్బులు డ్రా చేయాల్సి వచ్చింది, ఎందుకు ఇప్పుడు డబ్బులను ఇంకా ఆ సంస్థలకు, నిర్మాణ సంస్థలకు ఎందుకు ఇవ్వలేదు అనే విషయానికి సంబంధించి కూడా వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు గడిచిన కొద్ది రోజులుగా కూడా అధికారులు, క్షేత్రస్థాయిలో పనిచేసిన అధికారులు, ఇంజనీర్ల నుంచి సమాచారం రాబట్టారు. అంతేకాకుండా నిర్మాణం చేపట్టిన నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో నిర్మాణ సంస్థలకు సంబంధించి కూడా వారి దగ్గర నుంచి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. సబ్ కాంట్రాక్ట్లు చేసిన దాదాపు యాభై ఐదు సబ్ కాంట్రాక్ట్ ఏజెన్సీలు ఉన్నాయి. ఆ సబ్ కాంట్రాక్ట్ చేసిన ఏజెన్సీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా కమిషన్ పూర్తి స్థాయిలో సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేసింది. మొత్తానికి కాళేశ్వరం కమిషన్ కాళేశ్వరం కుంగుబాటుకు సంబంధించి ఇటు ఎన్డీ ఎన్డీఎస్ఏ నుంచి రిపోర్ట్ తెప్పించుకునే ప్రయత్నం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిపోర్ట్ తెప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. మరొక వైపు పూణేకు సంబంధించిన నిపుణుల నుంచి కూడా ఎప్పటికప్పుడు వాటికి సంబంధించిన రిపోర్ట్లు తెప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఆగస్టు ముప్పైవ తేదీ లోపు కూడా పూర్తిగా తెలంగాణ ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్ప సమర్పించాలి కాబట్టి వివిధ దశల్లో, అంటే మూడు దశల్లో రిపోర్ట్ను తయారు చేస్తుంది కమిషన్. అందులో భాగంగానే మొదటి దశకు సంబంధించిన రిపోర్ట్ను తయారు చేసింది, రెండో దశకు సంబంధించిన రిపోర్టు కూడా తయారు చేసి మూడో దశను ఇట్లా మూడు దశలుగా పూర్తిగా ఆ నివేదికను తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాల్సి ఉంటుంది. ఈ రోజు కమిషన్ ముందు హాజరు కావాల్సిన అధికారులు కొంతమంది అయితే హాజరు కాలేదు. ఇప్పటికీ మాజీ సీఎస్లుగా ఉన్న సోమేష్ కుమార్ కావచ్చు, ఎస్కే జోషి ఇప్పటి వరకు అయితే హాజరు కాలేదు. ఇంకా స్మితా సబర్వాల్ రావాల్సి ఉన్నది, అదేవిధంగా నాగిరెడ్డి రావాల్సి ఉన్నది, ఇతర అధికారులు కూడా రావాల్సి ఉన్నది. వారి కోసం మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా సమయం కేటాయించడం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఇప్పుడు వచ్చిన అధికారులతోటి సమీక్ష సమావేశం నిర్వహించి వారి దగ్గర నుంచి సమాచారం రాబడతారు. ఆ తర్వాత వారి దగ్గర నుంచి అఫిడవిట్ రూపంలో కూడా ఆధారాలను సేకరించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కమిషన్ గతంలో స్పష్టం చేసింది. రేపు కొంతమంది ఉన్నారు, మరికొంతమంది నిపుణులతోటి కూడా సమావేశం నిర్వహించి పూర్తిగా నివేదికను తయారు చేసేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు ఇరవై నుంచి ముప్పై క్వశ్చన్ల వరకు ఉన్న ఒక క్వశ్చనేర్ తయారు చేసి అందులో భాగంగానే ఆ క్వశ్చన్లను ఆ సీనియర్ ఐఏఎస్ అధికారులతోటి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. మొత్తానికి కమిషన్ తమ విచారణను వేగవంతం చేసిందని కూడా చెప్పవచ్చు. నల్ని.
Right Sudheer, thanks for the live update.